హాయ్ అండి, ఈరోజు మనం వినబోయే కథ భార్య విలువ తెలుసుకున్న భర్త. ఇక కథలకు వెళ్దాం. మళ్ళీ ఎందుకు నా ముందుకు వచ్చావు? నా జీవితంలోకి శనిలా దాపరించావు. నీ మొహం చూస్తే ఆ రోజు నాకు చెడే జరుగుతుంది అంటూ టిఫిన్ తినడానికి భర్తను పిలుద్దామని వచ్చిన భార్య సీతను భర్త రాజేష్ గట్టిగా నెట్టడంతో కింద పడిపోతుంది సీత. సీత మీద అరుస్తున్న కొడుకు గొంతు విని రాధగారు తన గది నుండి బయటకు వచ్చారు. ఏమైందిరా, సీత మీద ఎందుకు అరుస్తున్నావు? తను నీ భార్య, నువ్వు తనతో ఎందుకు అలా కోపంగా మాట్లాడుతున్నావు అని అడగగానే, నేను తనని ఎప్పుడూ నా భార్యగా అంగీకరించలేదు, ఎప్పటికీ అంగీకరించను కూడా. అది ఎంత నల్లగా ఉందో చూడు. మొగుడు అనేవాడు తనకు భార్యగా రావాల్సిన అమ్మాయి ఎంతో అందంగా ఉండాలని అనుకుంటాడు. కానీ ఈ గుదిబండను తీసుకొచ్చి నాకు కట్టబెట్టావు అంటున్న కొడుకు మాటలకు రాధగారికి చాలా కోపం వచ్చి రాజేష్ చెంప పగలగొడుతుంది. చెంప దెబ్బతిన్న రాజేష్కు కోపం వచ్చి, ఈ పనికిరాని చదువు సంధ్య లేని దాని కోసం నువ్వు నన్ను కొడతావా? ఆ సీత అంటే నాకు అస్సలు ఇష్టం లేదు. తనని ఎప్పటికీ నా భార్యగా ఒప్పుకుని నా పక్కన స్థానం ఇవ్వలేను. నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, తననే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని తల్లితో చెప్తాడు. ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? సీత పనికిరాని చదువు సంధ్య లేని అమ్మాయి అని ఎలా మాట్లాడుతున్నావు? సంధ్య గురించి నీకు ఏం తెలియకుండా మాట్లాడుతున్నావు. తను చాలా బాగా చదువుతుంది. నీతో పెళ్లి కావటంతో తన చదువు మధ్యలోనే ఆగిపోయింది. తను నీకంటే గొప్పది, పెద్ద చదువులు చదువుకుంది అన్నారు రాధగారు. ఆ మాటలకి రాజేష్, అమ్మ తను గొప్ప చదివే చదివి ఉండొచ్చు, కానీ తన రంగు రూపాన్ని చూసి నా ఫ్రెండ్స్ ఎవరికైనా తను నా భార్య అని తెలిస్తే వాళ్ళు నన్ను ఎగతాళి చేస్తారు. అది నీకు అర్థం కావటం లేదు అని కోపంగా తన రూముకి వెళ్ళి తలుపులు వేసుకుంటాడు. సీత బాధగా అత్తగారి వైపు చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది. అత్తగారు కోడలి బాధ తీర్చలేక కొడుక్కి నచ్చజెప్పలేక అపస్మారక స్థితిలో ఉండిపోతుంది. సీత కోడలుగా అడుగుపెట్టి నెల రోజులు కావస్తుంది. కానీ రోజు ఇదే సీన్ జరుగుతుంది. కోడలి దగ్గరకు వెళ్ళి క్షమాపణ అడుగుతుంది అత్తగారు. లేదు అత్తయ్య గారు, మీరు పెద్దవారు, నన్ను ఇలా మీరు క్షమాపణ అడగకూడదు. నేనేం బాధపడట్లేదు చూడండి అని చిన్న చిరునవ్వు నవ్వింది. అక్కడ నుండి వెళ్ళిపోయి బోరున ఏడుస్తుంది సీత. ఇంతలో మామగారు వచ్చి, అమ్మా ఆకలేస్తుంది సీత, తినడానికి ఏమైనా చేసి తీసుకొస్తావా అని అంటారు. అలాగే మావయ్య గారు అని ఇడ్లీ కోసమని నానబెట్టిన మినపప్పు ఉంటే గారెలు చేసి తీసుకొస్తుంది. అడగగానే గారెలు తెచ్చిపెట్టినందుకు మామగారు చాలా సంతోషిస్తారు. ఆయన, నీలాంటి కోడలు దొరకడం మా అదృష్టం. ఈ రోజుల్లో నీలాంటి అణుకు అణుకువగల మంచి మనసున్న అమ్మాయి దొరకడం నిజంగా మేము పూర్వజన్మలో ఏదో పుణ్యం చేసుకుని ఉంటాము. రాధా, నువ్వు సీతని మన కోడలిగా ఇంటికి తీసుకురావడం చాలా మంచిదైంది. లేకపోతే మన కొడుకు ఎవరో ఒక పొగరబోతు పిల్లను ప్రేమించి ఇంటికి తీసుకొచ్చేవాడేమో అన్నారు. సీత మంచితనాన్ని చూడలేని గుడ్డివాడైన భర్త, సీత చాలా నల్లగా ఉంటుంది. తన రంగు కారణంగా అప్పటికే ఎన్నో సంబంధాలు తిరిగి వెళ్ళిపోయాయి. దాని గురించి ఆమె చాలా బాధపడుతూ ఉండేది. ఎన్నో స్కిన్ హాస్పిటల్స్ చుట్టూ తిరిగింది. ఎన్నో ఆయుర్వేద మందులు వాడింది. కానీ ప్రయోజనం లేకపోయింది. ప్రతి ఒక్కరూ తమ భార్య లేదా ఇంటి కోడలుగా వచ్చే అమ్మాయి తెల్లగా ఎంతో అందంగా ఉండాలని కోరుకుంటారు. కానీ రాధగారు అందానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. సీతలో ఉన్న ఆత్మ సౌందర్యాన్ని మాత్రమే చూశారు. రంగులో ఏముంది? సీత చాలా అణుకువగల అమ్మాయి. పెద్దల్ని గౌరవిస్తుంది. ఇంకా తన వాళ్లను ప్రేమిస్తుంది. చాలా మంచి అమ్మాయి. అందంగా ఉండేవాళ్లను తెచ్చుకున్నవారు అత్తమామల్ని హింసిస్తే, అందంగా ఉన్నానన్న పొగరుతో భర్తను చులకనగా మాట్లాడితే అమ్మో, ఆ ఊహ కూడా భరించలేను. అందుకే సీతను కోడల్ని చేసుకున్నాను అని అనుకుంటారు రాధగారు. కానీ రాజేష్కు తన భార్య చాలా అందంగా ఉండాలని ఊహించుకున్నాడు. అమ్మ మాటకు ఎంతో విలువిచ్చేవాడు రాజేష్. అందుకే సీతను పెళ్లి చేసుకోమని అమ్మ అడగగానే తన మనసులో ఉన్న మాటను చెప్పలేక మౌనంగా సీత మెడలో తాళి కట్టాడు. సీతపై మాత్రం ఎప్పుడూ కోపాన్ని, ద్వేషాన్ని చూపిస్తూనే ఉండేవాడు. ఆ ద్వేషం రోజురోజుకి పెరుగుతూ వచ్చింది. సీత నిజంగానే ఆ సీతాదేవి అంత సహనమంతురాలు. ఎంతో ఓపికతో ఎదురుచూస్తుంది ఎప్పటికైనా తన భర్త తన విషయంలో మారతాడని. అలా కొన్ని రోజులకు రాజేష్ ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడని తన స్నేహితురాల ద్వారా తెలిసింది సీతకు. ఇక మౌనంగా ఉండలేక భర్తను అడిగేసింది. నన్నే నిలదీసేంత ధైర్యం వచ్చేసిందా నీకు? నిన్ను ఇలా కాదు అంటూ అంత చీకటిలో బయటకు గెంటేసి తలుపులు వేస్తూ, నువ్వు మళ్ళీ ఇంట్లో అడుగుపెట్టావంటే ఏం చేస్తానో నాకే తెలియదు అంటూ డబాల్మని డోర్ గట్టిగా వేసేస్తాడు. ఆ రోజు రాజేష్ని ఆపడానికి ఇంట్లో ఎవరూ లేరు. రాధగారు తన భర్త ఒక పేరంటం ఉంటే అక్షింతలు వేయడానికి ఊరు వెళ్ళారు. అక్కడికి వెళ్ళాక బంధువులు బలవంతం మీద ఆ రోజు అక్కడే ఉండిపోయారు. సీత బయటే నిలబడి చాలాసేపు ఏడుస్తూ ఉంది. కొద్దిసేపటి తర్వాత తన కంటినీరు తుడుచుకుని చీకట్లోనే అలా నడుస్తూ వెళ్ళిపోయింది.
మరుసటి రోజు రాధగారు వాళ్ళు ఇంటికి వచ్చారు. ఇంటికి రాగానే మంచినీళ్ళతో ఎదురొచ్చే కోడలు కనిపించకపోయేసరికి సీతను పిలిచారు. ఎంత పిలిచినా పలకకపోయేసరికి ఇంట్లో లేదని అర్థమై కొడుకు మీద అనుమానంతో కొడుకుని అడిగారు. జరిగింది కాకుండా లేనిపోనివన్నీ మిక్స్ చేసి చెప్పాడు సీత మీద. అందుకే తనని బయటికి గెంటేశాను అని చెప్పాడు. వాళ్ళు కొడుకు మాటలు నమ్మలేదు. మేం లేని టైం చూసి భార్యను వదిలించుకోవాలనుకున్నావు. ఒక ఆడపిల్లను అంత అర్ధరాత్రి ఇంట్లో నుండి బయటకు గెంటేయడానికి నీకు సిగ్గుగా అనిపించలేదా? పైగా మాకు లేనిపోనివన్నీ సీత మీద చెప్తావా? నీకు అసలు సంస్కారం అనేదే లేదా అంటూ కొడుకుని లాగిపెట్టి ఒకటి పీకారు రాజేష్ వాళ్ళ నాన్నగారు. రాధగారు కూడా బాగా తిట్టి సీతకు ఫోన్ చేశారు. తను పుట్టింటికి వెళ్ళింది అని తెలిసింది. సీత పుట్టింటి వారు ఎన్నో మాటలు అన్నారు రాధగారు వాళ్ళని. రాధగారికి కోపం వచ్చి, ఎందుకురా అంత మంచి పిల్లను ఎందుకు ద్వేషిస్తావు అని అడిగారు. అలా అడగటంతో రాజేష్, అమ్మా నువ్వు నా ఇష్టాయిష్టాల గురించి ఎప్పుడూ అడగలేదు. నాకు సీతని పెళ్లి చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు. ఆ అందవిహీనమైన అమ్మాయిని పెళ్లి చేసుకోలేక నీకు ఎదురు చెప్పలేక ఎంత నలిగిపోయానో నాకే తెలుసు. నా ఫ్రెండ్స్తో తను నా భార్య అని చెప్పలేకపోయాను. ఎందుకంటే నాకు పెళ్లి జరిగింది అని కూడా ఎవరికీ తెలియనివ్వలేదు. ఆ మాటలు అన్నీ విన్న రాధగారు సీత జీవితాన్ని తానే నాశనం చేశానన్న పశ్చాత్తాపంతో బీపీ రేజ్ అయ్యి నేల కూలిపోయారు. రాధగారు కుదుట పడటానికి సమయం పట్టింది. సీత తన జీవితంలో జరిగిన చెడు సంఘటనలన్నీ పక్కన పెట్టి మధ్యలో ఆగిపోయిన తన చదువును కొనసాగిస్తూ తన చదువు మీదే దృష్టి పెట్టింది. రాధగారు డిప్రెషన్లోకి వెళ్ళటం వల్ల సంవత్సరాలే గడిచిపోయాయి. రాజేష్ వర్క్ చేసే ఆఫీసులో ఎవరో చేసిన ఫ్రాడ్ రాజేష్ మీదకు నెట్టేశారు. కంపెనీ డబ్బులు తినేశారని రాజేష్ని అరెస్ట్ కూడా చేశారు. పోలీస్ స్టేషన్ ముందు వరుసగా నాలుగు కార్లు వచ్చి ఆగాయి. అందులో నుండి దిగిన కలెక్టర్ సీతగారు తనని భర్త ఎంత హింసించినా అసహించుకున్నా తన భర్త జైల్లో ఉన్నాడని తెలియగానే పోలీస్ స్టేషన్కు వచ్చి అసలు దొంగను పట్టుకుని రాజేష్ను విడిపించింది. అప్పటికి గాని తెలియలేదు సీత మంచిదనం రాజేష్కు. అందరి ముందు నన్ను క్షమించమని సీత కాళ్ల మీద పడ్డాడు. నిన్ను చాలా బాధ పెట్టాను. నువ్వు నల్లగా ఉన్నావని హేళన చేశాను. నిన్ను క్షమించమని అడగటానికి కూడా సరిపోను నేను అంటూ ఎంతో బాధపడతాడు. అందం మనిషిలో కాదు మనసులో ఉంటే చాలు అని తెలిసొచ్చింది అంటాడు రాజేష్.
మీరు మారాలని నేనెంతో తపించిపోయేదాన్ని. నేను అందంగా లేనని, అందుకు మీరు ఇబ్బంది పడుతున్నారని నేను అర్థం చేసుకున్నాను కాబట్టి మీరు ఏమన్నా భరించాను, సహించాను. మీరు నా కాళ్ళ దగ్గరికి రావాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. మీరు నన్ను ఎప్పటికైనా అర్థం చేసుకుంటారని నమ్మాను. నాకు ఈ మార్పు చాలు అంటుంది సీత. ఇక నుండి నిన్ను అపురూపంగా చూసుకుంటాను అని మాట ఇచ్చి సీతను ఇంటికి తీసుకెళ్లాడు రాజేష్. కోడలు ఇంటికి రావడంతో రాధగారు కూడా కోలుకున్నారు. ఇప్పుడు ఆ ఇల్లు హరివిల్లు, సంతోషాలకు నిలయం అయ్యింది. సీతని తన భార్యగా అందరికీ పరిచయం చేస్తాడు రాజేష్. ఆనందంలో సీత ఒక కలెక్టర్గా ప్రజలకు సేవ చేస్తూ ఇంటిని చూసుకుంటూ ఆనందంగా జీవనాన్ని సాగిస్తుంది సీత. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.